ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో భాగంగా ఈ ఒక మహోన్నతమైనటువంటి ఇది జరిగింది. ఏమిటి అంటే ఈ జనవరి ఇరవై రెండవ తారీఖు శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టాపనా కార్యక్రమ మహోత్సవము జరిగింది అయోధ్య మహానగరములో అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఒక గ్రామములో ఒక దేవాలయము ఉంటే ఆ ఊరికంతా కూడా ఎంత శోభ వస్తుంది. మన ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుని పూజిస్తే మన ఇంటికంతా ఎంత శోభ వస్తుంది. అలాగే మనకు వినాయక చవితి పండుగలు వస్తే ఎందుకు మనం వినాయకులను కాలనీ కాలనీలుగా పెట్టుకుంటున్నాము, ప్రతి కాలనీలోనూ ప్రతి అపార్ట్మెంటులోనూ? అంటే దేవుణ్ణి పూజించడం అనేటువంటిది మనకు మొదటి నుంచి వస్తూ ఉండేటువంటి ఆనవాయితీ. అలాంటిది మరి ఈ రామచంద్రమూర్తి యొక్క రామ మందిరం అనేటువంటిది నిర్మాణము జరిగి రాముల వారి ప్రతిష్ఠా కార్యక్రమము జరిగిన తర్వాత ఆనాటి యొక్క ఆ గ్రహస్థితులు, ఆ లగ్నము, వాటి యొక్క పరిస్థితిని బట్టి మానవాళికి అంతా కూడా సర్వమానవాళికి ఎలా ఉండబోతుంది అనేది కూడా మరి ఉంటుంది కదా నిజానికి. అంతేకాకుండా గురువు, శని, రాహు, కేతువులు జాతకాలలో ఉండేటువంటి ప్రభావము అంటే ఎక్కువ కాలము స్థిరంగా ఒకే చోట ఉండేటువంటి కారణము చేత, మిగతా గ్రహాలు మారుతూ ఉండేటువంటి వ్యవహారము చేత ఎలా ఉండబోతుంది ప్రతి రాశి వాళ్లకు ఈ రాముడి యొక్క అనుగ్రహము వలన, అభిజిల్లగ్నములో జరిగినటువంటి కార్యక్రమం వలన ప్రజల మీద ఎలా ఉండబోతుంది అనేటువంటి దానిలో మా భాగంగానే ఇప్పుడు పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మనము తెలుసుకుందాం. karkataka rasi వారికి ఈ ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంది అనే చెప్పాలి. అయితే అందరూ హర్షించేటువంటి విధానముగా మీ యొక్క ప్రవర్తన ఉండటము, ఇంట బయట అందరూ కూడా మిమ్మల్ని అనుసరించేటువంటి విధానముగా ఉంటుంది. మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళలేము, మేము మీ దగ్గరే ఉంటాము, మీరు ఏమి చెప్పినా సరే అని మీ దగ్గర ఉండటానికి కొంతమంది చొరవ చూపిస్తారు. చిన్నపాటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఆ మాటకు నిలబడి నిలబెట్టుకోవాలి అనేటువంటి తాపత్రయంతో మీరు మీరు నిరంతర శ్రామికుడిలాగా శ్రమ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి ఇవి కలుగుతాయి. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కొంతకాలం ఆగితే మంచిది. ఏది ఏమైనా మనస్సు సంకల్పము అనేటువంటిది మీరు దృఢముగా చేసుకుంటే చేసుకున్న దాన్ని బట్టి మీ అడుగులు ముందుకు వెళ్ళేటువంటి విధానముగా ఉంటుంది. కించిత్ మానసికమైనటువంటి క్లేశం, మనఃబాధ అనేటువంటిది నెలాఖరులో కలగవచ్చును. తద్వారా ఆ నిర్ణయము యోగము వైపు నడిపిస్తుంది. శుభకార్యాలు చేయటానికి పాల్ పూల్గో శుభకార్యాలు చేయటానికి పాల్గొంటారు. శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంటారు. అందరినీ కలుపుకొని పోయేటువంటి విధముగా మీ యొక్క నడవడిక ఉంటుంది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు రాబడి చాలా అనుకూలముగా ఉండబోతున్నది. మీరు అనుకున్న లాభాలు మీరు పొందుతారు. దూర ప్రయాణాలు ఉంటే మానుకోవటము మంచిది. గ్రహస్థితులు అనుకూలముగా లేనందువలన ఈ మాసములో చేయొద్దండి. దగ్గర దగ్గర ప్రయాణాలు చేసుకొనవచ్చును, ఇబ్బంది ఏమీ లేదుగాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉంటుంది. వ్యాపారం చేసుకునే వాళ్లకు అనుకూలముగా ఉన్నది. సినిమా రంగము వాళ్లకు అత్యంత కీలకమైనటువంటి విధానముగా అడుగులు వేయబోతారు ఈ రాశి వాళ్ళు.
రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు మీకు చాలా మహర్దశ యోగము అనేటువంటిది ఉంది అనేటువంటిది తెలుస్తున్నది. రాజకీయాల్లో ఉండేవాళ్లకు వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి చూసుకొని ముందుకు వేయండి అడుగులు, మేలు జరుగుతుంది. మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా సాయంకాలము ఆరు గంటల తర్వాత దృఢమైనటువంటి మంచి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మీకు జయము కలిగేటువంటి విధానముగా ఉంటుందిగాక. బంధువుల వలన మేలు జరుగుతుంది, స్నేహితుల వలన కొంతవరకు మేలు జరుగుతుంది. మిమ్మల్ని నమ్మినటువంటి వాళ్లకు మీరు తప్పకుండా న్యాయం చెయ్యాలి అనేటువంటి వైపు దిశగా మీ అడుగులు వేస్తారు. మీరు చేసేటువంటి వ్యాపారాన్ని విస్తృతము చేసుకోవటానికి కీలకమైనటువంటి చర్చలు జరుపుతారు. బ్యాంకు లోన్లు అలాంటివి ధనపరంగా మీకు తప్పకుండా రావటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు మీరు తీసుకుంటారు. ధనము మీ చేతికి అందుతుంది గాక. ఏది ఏమైనా ఈ karkataka rasi వారికి చాలా అనుకూలముగా ఉన్నది ఈ మాసమంతా కూడా అని తెలియజేస్తూ జయోస్తు. అన్ని రాసుల వాళ్లకు అంటే ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఆడవాళ్లకు మామూలుగా ఏమి కోరుకుంటారు? వాళ్ళ యొక్క సౌభాగ్యము మెండుగా, చల్లగా, సంతోషముగా, దైవానుగ్రహముతో జీవితాన్ని ముందుకు గడపాలి, మా భర్తకు అన్ని మేలు జరగాలి అనేటువంటి కోరికలు ఇట్లాంటివే ఉంటాయి. అందువలన ఈ ద్వాదశ రాసులలో ఉండేటువంటి ప్రతి వాళ్లకు కూడా, అంటే ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, సహజం. పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అవి పరిహారాలు అంటే దేనికి పరిహారాలు? పరిహారాలు అనడము కంటే మీకు కావాల్సినటువంటి కోరికలు నెరవేర్చుకోవటానికి అనేటువంటి మాట మేలు. మామూలుగా ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే నేను చెబుతున్నాను, ఈ మాసానికి మాత్రమే ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారము కూడా ఆడవాళ్ళు మీ సౌభాగ్యము కోసం, మీరు బాగుండడము కోసం, మీ కుటుంబమంతా శ్రేయస్సుగా ఉండాలి అని అనుకునే అనుకునేటువంటి వాళ్ళ కోసం రుణబాధలు తీరాలి అంటే మళ్ళీ అదే అప్పే రావాలి మనకు, అదే డబ్బే రావాలి మనకు. డబ్బు చేతికి వస్తేనే కదా రుణబాధలు అనేటువంటివి తీరుతాయి, తీర్చుకోగలుగుతారు. అందువలన ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము ఇలా ఒక పిరికెడు అంటే ఒక గుప్పెడు కష్టం ఉంటుంది, కందిపప్పు తీసి ఒక ఎర్రటి గుడ్డ కానీ లేదా ఒక ఎర్రటి డబ్బాలో కానీ వేసి పెట్టండి. వేసి పెట్టి మీరు చేసుకోవాల్సినటువంటి ఇది ఏమిటి అంటే, కాళ్ళు మొహం కడుక్కొని సాయంకాలము పూట తీసి అలా పెట్టాలి, ఉదయం పూట కాదు. ఆరు గంటల నుండి ఏడున్నర మధ్యలో చేయండి ఈ పని. ఒక కందిపప్పు అలా ఒక దాంట్లో పెట్టటం. ఇవన్నీ ఈ మాసమంతా అయిన తర్వాత ఎన్ని మంగళవారాలు ఎన్ని శుక్రవారాలు వస్తాయో చూడండి. అన్ని పిరికెళ్ళు ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా కాస్త మనం మామూలుగా అన్నము ఇవి రెండు కలిపి కాస్త బెల్లం వేసి నివేదన చేసి పది మందికి ఎవరికైనా దేవాలయము దగ్గర పంచండి, ఖచ్చితముగా మేలు జరుగుతుంది. ఇదొక విధానం. ఇక మగవాళ్ళు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే గణపతి గుడికి వెళ్ళండి వీలైతే. ఒకవేళ గణపతి గుడికి వెళ్ళలేము అనుకుంటే ఇంట్లోనే గణపతికి మీరు నమస్కారము చేసుకోవటము మంచిది. ఇంకా వీలైతే గణపతికి అష్టోత్తరము చదవండి. గణపతి పటము ముందు గణపతి అష్టోత్తరము చదువుకోండి ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము మీరు కూడా ఇలా చెయ్యండి. మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే ఆ కందిపప్పు అది చెయ్యండి. మీకు ఖచ్చితముగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా చాలా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.